హలో ఎవరివన్, చాలామంది వెయిట్ చేసేది ఏంటంటే RRB NTPC exam dates ఎప్పుడు అని చెప్పేసి. సో కొంతమంది కమెంట్స్ కూడా చేస్తున్నారు. సో ఈరోజు మనము ఆర్ఆర్బి ఎన్టీపీసీ యొక్క ఎగ్జామ్ డేట్స్ తెలుసుకొని దాంతోపాటు preparation plan గురించి తెలుసుకుందాం. సో మనకి ఎగ్జామ్ డేట్స్ చూసిన తర్వాత టైం మనకి తక్కువ అనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఆ తక్కువ టైంలో ఏ విధంగా ప్రిపేర్ కావాలని కూడా చెప్పుకుందాం. అసలు ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి? సో ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి అంటే దీనికంటే ముందు మనము ఒకటి చూసుకుందాం. అదేంటంటే ఒకటి RPF SI, RPF SI, RPF constable, RPF constable. So RPF SI అయితే మనకి ఎగ్జామ్ అయిపోయింది. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి మనకి ఎగ్జామ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అది? 2nd March to 20 March, అవునా? 2nd March to 20 March అయితే ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి టోటల్గా మార్చ్లో మనకి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ జరగడానికి అయితే ఛాన్స్ ఉన్నాయి. మరి మార్చ్ పోయిన తర్వాత ఏప్రిల్ ఉంది. మరి ఏప్రిల్లో మనకి ఏమన్నా ఎగ్జామ్ ఎన్టీపీసీ కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉందంటే, సో దీని మధ్యలో ఇంకొకటి ఎగ్జామ్ ఉంది. అదేంటంటే మెడికల్ ఉంది, పారామెడికల్ స్టాఫ్ ఉంది, పారామెడికల్ స్టాఫ్ ఎగ్జామ్ ఉంది. సో ఇది ఎప్పుడంటే మనకి ఏప్రిల్ మిడ్ వరకు అయితే కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది దీనికి, పారామెడికల్ స్టాఫ్కి. సో మనకి మిగిలింది ఎప్పుడు అంటే ఇక ఏప్రిల్ నుంచి మే, ఏప్రిల్ నుంచి మే ఈ 2 నెలల మధ్యలో మనకి ఎన్టీపీసీ ఎగ్జామ్ డేట్స్ అయితే మ్యాక్సిమం కండక్ట్ చేసే ఛాన్స్ ఉంది. సో దీంట్లో మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ ఉంది, సో దాంతోపాటు 10+2 కూడా ఉంది. అయితే మరి ఇంకా జూన్ జూలై కూడా, అంటే జూన్ జూలై కూడా కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి కొంతమంది అంటారు. సో జూన్ జూలై చేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే మనకి జూన్ జూలైలో ఇంకొక ఎగ్జామ్ ఏంటంటే మనకి సెలక్షన్ పోస్ట్ ఒకటి ఉంది. Selection post I think 13 అనుకుంటా, 13 అనుకుంటా. దీనికి మనకి జూన్ జూలైలో 2025 ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి మన క్యాలెండర్లో ఉంది. సో కాబట్టి మనకి ఆర్ఆర్బి వాళ్ళ దగ్గర, ఆర్ఆర్బి దగ్గర ఉన్న టైం వచ్చేసి ఏప్రిల్ మే, ఏప్రిల్ మే ఈ 2 నెలలు మాత్రమే టైం ఉంది. కాబట్టి ఈ 2 నెలల మధ్యనే మ్యాక్సిమం మనకి కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇక ఆర్ఆర్బి గ్రూప్ డి అయితే క్యాలిక్యులేట్ చేసుకోండి, ఎప్పుడు జూన్, మ్యాక్సిమం జూన్ తర్వాత ఉండడానికి ఛాన్స్ ఉంది. ఏది? RRB group D. So ఇంకెవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళు ఆర్ఆర్బి గ్రూప్ డి అప్లై చేసుకోండి. మనకి ఫిబ్రవరి I think 22, 23 వరకు లాస్ట్ డేట్ ఉంది. సో మీరైతే అప్లై చేసుకోండి. ఇక ఏంటంటే ఇప్పుడు మనకి ఎన్టీపీసీ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు? ఏప్రిల్ మే వరకు అనుకుందాం. అంటే మనకి ఇంకా టైం ఎంత ఉంది? మ్యాక్సిమం మనకు ఒక టైం ఒక 2 మంత్స్ ఉంది అనుకుందాం, 2 మంత్స్ ఉందనుకుందాం. సో 2 మంత్స్ ఉంటే మనకి ఎన్టీపీసీ జాబ్స్ అయితే చాలా better jobs. Even sub inspector లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి కొంచెం ఫోకస్ చేస్తే మనకి ఈజీ అయిపోతుంది. దీంట్లో సిలబస్ ఏవేవి ఏ విధంగా ఉంటుంది? జీకే ఉంది, మ్యాథ్స్ ఉంది, రీజనింగ్ ఉంది, అవునా? జీకే మ్యాథ్స్ రీజనింగ్ ఉంది. జీకే మ్యాథ్స్ రీజనింగ్లో మనకి వెయిటేజ్ ఎట్లుంది? జీకే నుంచి వచ్చేసి 40 స్కోర్ ఉంది. సో మనకి మ్యాథ్స్ వచ్చేసి అర్థమెటిక్ 30 ఉంది, ఇది వచ్చి 30 ఉంది. అంటే టోటల్ 100 క్వశ్చన్స్ ఉన్నాయి, మనకి 90 మినిట్స్ ఉంది. అంటే 1.5 టైం ఉంది, 1.5 అవర్ టైం ఉంది, 100 క్వశ్చన్స్ ఉంది. సో కాబట్టి జీకే నుంచి 40 క్వశ్చన్స్ ఉన్నాయి. సో కాబట్టి ఎవరైతే కొద్దిగా అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారో, నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా బెటర్ ఆప్షన్ ఎన్టీపీసీ జాబ్ కూడా. ఎందుకంటే వాళ్ళు జీకే చదువుకోగలరు, రీజనింగ్ కూడా ఈజీగా చేయగలరు. ఇక ఇంగ్లీష్ ఎవరికైతే ఇబ్బంది అనుకుంటున్నారో, సో మనకి ఇంగ్లీష్ ప్రాబ్లం అయితే లేదు. సో కాబట్టి ఈజీగా మనం కొంచెం ఫోకస్ చేసి ప్రిపేర్ అయితే ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో జీకే నుంచి 40 ఉన్నాయి కాబట్టి 40 క్వశ్చన్స్ కొంచెం మీరు ఎక్కువ ఫోకస్ చేసి చదువుకున్నారనుకో జీకే గురించి, సో అది మీకు ప్లస్ అయిపోతుంది. నాన్ మ్యాథ్స్ వాళ్ళ గురించి చెప్పుకుందాం first. So GK and reasoning మీరైతే ఈ రెండు మ్యాక్సిమం మ్యాథ్స్ వాళ్ళైనా నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా కామన్గా చదువుకుంటారు ఈ రెండింటిని. ఇక మ్యాథ్స్ వాళ్ళు కొంచెం ఎక్కువ ఏంటంటే వాళ్ళు ఈ మూడు చదువు. ఇప్పుడు ఈ నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే మ్యాథ్స్లో కూడా మీరు ఇంపార్టెంట్ టాపిక్స్ నేర్చుకొని వాటిపైనే ప్రీవియస్ క్వశ్చన్ చూడడం కానీ వాటిపైనే ప్రాక్టీస్ చేయడం వల్ల సో మీకు ప్లస్ పాయింట్ ఉంటుంది. మొత్తం కవర్ చేసుకోకపోయినా కానీ మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. సో వాటి మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేసినాం అనుకో, సో నీకు మనకైతే ప్లస్ పాయింట్ అయిపోతుంది. సో ఇక ఎవరికైతే మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారో, సో జీకే చదవాల్సిందే, మ్యాథ్స్, రీజనింగ్ ఈ మూడింటి మీద ఫోకస్ చేయాలి. సో అందరికీ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే, సో మనం ఫస్ట్ అయితే మనము జీకేను కొంచెం ఎక్కువ చూసుకోవాలి, ఎందుకంటే 40 ఉన్నాయి. ఇక రీజనింగ్ అయితే మ్యాక్సిమం అసలు వదిలిపెట్టద్దు ఇక. సో రీజనింగ్ మ్యాక్సిమం కవర్ చేసుకోవాలి. ఇక మ్యాథ్స్ ఏంటంటే, సో అందరు చేసేది ఏంటంటే జీకే రీజనింగ్. మ్యాథ్స్లో ఎవడైతే కొంచెం గట్టిగా ప్రిపేర్ అయ్యి చదువుతుంటాడో వాడిని కొంచెం ఒక 2 అడుగులు అయితే ముందుంటాడు, జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఈ ఉన్న టైంలో ఏంటంటే అంటే మనం రెగ్యులర్గా వీడియో చేసుకుందాం ఇప్పుడు ఎన్టీపీసీ కోసము. ఇప్పుడు ప్రజెంట్ SSC GD exam జరుగుతున్నాయి కదా, సో జీడీ ఎగ్జామ్స్ కాగానే మనం NTPC exam preparation plan and exam RRB group D కోసం కూడా క్లాసెస్ అండ్ ప్రిపరేషన్ ప్లాన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఏంటంటే మీరు ఎవరైతే ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దాని మీద ఒక ఫోకస్ చేయండి. సో జీకేలో వచ్చేసి మనకి హిస్టరీ ఉంది, polity, economy, geography, current affairs వీటి మీద ఎక్కువ ఫోకస్ చేసి, ఎకానమీ మీరు అంత హార్డ్ అనుకుంటే ఎకానమీని అయితే మీరు నెగ్లెక్ట్ చేయొచ్చు. ఎకానమీలో మెయిన్ ఇంపార్టెంట్ కూడా ఉంటాయి. సో ఆ ఎకానమీలో వాటి మీద ఫోకస్ చేయండి. ఇక హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ. పాలిటీ అయితే మీరు కరెంట్ అఫైర్స్ని ఎక్కువ దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కావండి. ఈవెన్ జాగ్రఫీ కూడా. సో జాగ్రఫీ కూడా రీసెంట్గా జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఏంటంటే మనకి తీరరేఖ పొడవు అనేటువంటి చేంజ్ అయిపోయింది. సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం కానీ, సో ఇండియా ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ కానీ, సో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. హిస్టరీలో వచ్చేసి ఏంటంటే మనకి ancient history, medieval history, national movement మీద ఎక్కువ ఫోకస్ చేసి సో ఎక్కువ ఫోకస్ చేయండి అంటున్నాను. సో ఈ రెండింటిని వదిలిపెట్టడం కాదు, దీంట్లో డైనాసిటీ అండ్ ఫౌండర్స్ ఎవరు, వాటి యొక్క రచనలు ఉంటాయి కదా, సో వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో వీటి గురించి అయితే ఇండివిజువల్గా మనం వీడియో చేసుకుందాం. సో ఈరోజు ఓవరాల్గా ఏంటంటే RRB NTPC యొక్క ఎగ్జామ్ డేట్స్ గురించి తెలుసుకుంటే మనకైతే మ్యాక్సిమం ఏప్రిల్ నుంచి మే మధ్యలో అయితే ఎగ్జామ్ డేట్స్ రావడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఇంకా ప్రిపరేషన్ సరిగా లేదు అనుకున్న వాళ్ళు, ఇంకా మనకి మన చేతిలో 2 మంత్స్ వరకు అయితే టైం ఉంది. 2 మంత్స్ అనేటువంటి చాలా ఎనఫ్ మనకి. ఎందుకంటే RRB NTPCలో GK 40 questions ఉన్నాయి, మ్యాథ్స్ 30 క్వశ్చన్స్ ఉన్నాయి, రీజనింగ్ 30 క్వశ్చన్స్ ఉన్నాయి. 100 క్వశ్చన్స్కి మనకి 90 మినిట్స్ అంటే 1.5 అవర్స్ ఉంది. కాబట్టి సో ఎవరైతే ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దానిపైన ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేసినా కానీ ఈజీగా మనకైతే క్రాక్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి RRB group D కూడా మనకి యూజ్ అయిపోతుంది కాబట్టి సో ఎవరైతే ఇప్పుడు SSC GD aspirants ఉన్నారో, SSC GD ఆస్పిరెంట్స్కి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యండి. ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతూ ప్యారలల్గా మనము Group D, RRB Group D, NTPC exam కాగానే మనకి గ్రూప్ డి ఎగ్జామ్ కూడా వస్తుంది. సో కాబట్టి మనకి వరుసగా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్ అయితే డిస్కంటిన్యూ చేయకండి. ప్రిపరేషన్లో ఉంటే మనకి ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం అయితే రావడానికి అయితే మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్నాయి. ఒక ప్లాన్గా చదువుకోండి. ఒక ప్రిపరేషన్, ఒక ప్లాన్ వేసుకొని చదువుకున్నాం అనుకో, మనకి అది ఈజీ అయిపోతుంది. సో ఎప్పుడైతే నీ ప్రిపరేషన్ అయిపోతుందో, సో అప్పుడు నువ్వు మాక్ టెస్ట్ రాసి దాన్ని అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఇదైతే ఈరోజు వీడియో. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank for watching. Have a nice day.